కానీ.
అసలే కరోనా మూమెంట్లో చితికి చీద్రమైపోయినటువంటి ఈ యొక్క మధ్యతరగతి దిగువన ఉన్నటువంటి కుటుంబాలు మరియు మధ్యతరగతికి అటు ఇటు కాకుండా ఉన్నటువంటి కుటుంబాల జీవన విధానం అనేటువంటిలో పూర్తిగా మార్పు వచ్చినటువంటి యొక్క సందర్భంలో వారికి ఉన్నటువంటి పిల్లలను చదివించుకొని రేపు ఒక ఉన్నత విద్యను అందించాలనేటువంటి ఒక ఒక చిరు ఆశతో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఏదైతే గనక ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్ళలో తమ విద్యార్థులను చదివించుకునే దానికి చేర్పిస్తే గనక ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు నిట్టలినున ఈ యొక్క తల్లిదండ్రులకు క్షౌరం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాయని చెప్పేసి రాయలసీమ విద్యార్థి యువజన సంఘంగా మేము ఈరోజు ఆరోపిస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే కనుక ఒక స్కూల్ చూసుకున్నట్టయితే కనుక ప్రొద్దుటూరు నగరంలో బైపాస్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్కి సంబంధించి ఒకటో తరగతి పిల్లవాని ఫీజే ఇప్పుడు సంవత్సరం కనుక విద్యా సంవత్సరం కనుక సగం కరోనా టైంలో పోతే కనుక ఇంకా మూడు నెలలు ఉంటే కనుక ఈ విద్యా సంవత్సరం ముగిసిపోయి ఇంకా కొత్త వస్తాయి. ఈ మూడు నెలలకే ఒకటో తరగతి పిల్లవానికి ఇరవై రెండు వేల రూపాయల ఫీజు అంట, అడ్మిషన్ ఫీజు మూడు వేల రెండు వందలు అంట, బుక్స్ ఫీజు నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు అంట. దీంట్లో మళ్ళీ కన్జంప్షన్ ఏంద్రా నీకంటే కనుక వన్ టైం సింగిల్ సెటిల్మెంట్ చేస్తే కనుక థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్, లేదు టర్మ్స్ వైజ్ కడితే కనుక ముప్పై పర్సెంట్ ఆఫర్. కానీ మన అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మాట ఏమంటే కనుక ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ఏవైతే కనుక ఫీజుల విచ్చలవిడితనానికి మేము కళ్యాలు వేస్తూ ఉన్నాం, ముప్పై పర్సెంట్ మేము ఫీజు రాయితీని కల్పిస్తూ ఉన్నామని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలియనటువంటి ఒక విషయాన్ని మేము చెప్తా ఉన్నాం వినుకోండి. ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా ఈ యొక్క ఫీజు దోపిడీని అరిక చేస్తూ ఉన్నాయంటే కనుక ఒక ఆర్ఎస్ బ్రదర్స్ అనేటువంటి లేదంటే కనుక ఒక షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఆ షాపింగ్ మాల్లో ఒక చిన్న డ్రెస్సును తీసుకొని అది యాభై రూపాయలైనా కనుక దాని మీద రెండు వందల యాభై రూపాయలని రేట్ ట్యాగ్ వేసేసి మీకోసం డిస్కౌంట్ ఇస్తున్నాం, తగ్గిస్తున్నాం నూరు రూపాయలు అని చెప్పేసి నూట యాభై రూపాయలకి ఏ విధంగా అయితే కనుక మోసం చేసి డిస్కౌంట్ల పేరుతో ఈ యొక్క వినియోగదారుని కట్టబెడతారో అదే విధంగా అదే పద్ధతిలో ఈరోజు తల్లిదండ్రులను నిట్ట నిలువునా ముంచుతూ ఈ విధంగా వేలకు వేల రూపాయల ఫీజులు, లక్షలకు రూపాయల ఫీజులను తీసుకోవటం, దండుకోవటం అనేటువంటి దాన్ని రాయలసీమ విద్యార్థి యువజన సంఘం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే తక్షణమే అధికారులు దీనిపై స్పందించి ఈ యొక్క ఫీజులు తగ్గించేందుకు మరియు మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అబ్బాయి.